Hi friends, welcome to K K Spoken English. నేను ఈరోజు ఈ వీడియోలో మీకు స్పోకెన్ ఇంగ్లీష్లో basic ఇంగ్లీష్ని, అడ్వాన్స్డ్ ఇంగ్లీష్ని ఎలా వాడాలో చూపిస్తున్నాను. చూసి మీరు ఉపయోగించండి. Let's start. How long did Rajesh stay there? అక్కడ రాజేష్ ఎంతసేపు ఉన్నాడు? Rajesh wrote more than one fifty books. Rajesh one fifty పుస్తకాల కంటే ఎక్కువగా వ్రాసాడు. I saw Pavan in town a few days ago. కొన్ని రోజుల క్రితం నేను పవన్ను టౌన్లో చూశాను. I went to the cinema three times last week. నేను గత వారంలో మూడు సార్లు సినిమాకి వెళ్ళాను. It was cold, so I shut the window. చలిగా ఉంది కాబట్టి నేను కిటికీని మూసేశాను. Did you go out last night? Yes, I went to the cinema, but I didn't enjoy the film much. నువ్వు నిన్న రాత్రి బయటకు వెళ్ళావా? అవును, నేను సినిమాకు వెళ్ళాను, కానీ నేను సినిమాను పెద్దగా ఎంజాయ్ చేయలేదు.
When did Kumar buy the car? About five years ago. Kumar ఎప్పుడు కారు కొన్నాడు? ఐదు సంవత్సరాల క్రితం కొన్నాడు. They didn't invite him to the party, so he didn't go. వాళ్ళు అతన్ని పార్టీకి ఆహ్వానించలేదు కాబట్టి అతను వెళ్ళలేదు. Did you have time to write the letter? No, I didn't. మీకు ఉత్తరం రాయడానికి సమయం ఉందా? లేదు, నాకు లెటర్ రాయడానికి టైం లేదు. What did you do at the weekend? I didn't do anything. వారం చివరిలో ఏం చేసావు? నేను ఏమీ చేయలేదు. I was angry because they were late. నేను కోపంగా ఉన్నాను ఎందుకంటే వాళ్ళు ఆలస్యంగా ఉన్నారు. Was the weather good when you were on holiday? మీరు సెలవులో ఉన్నప్పుడు వాతావరణం బాగుందా?
They weren't able to come because they were so busy. వాళ్ళు రాలేకపోయారు ఎందుకంటే వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. Did you go out last night or were you too tired? నిన్న రాత్రి నువ్వు బయటకు వెళ్ళావా లేదా నువ్వు బాగా అలసిపోయావా? Usha got up at four o'clock. Usha నాలుగు గంటలకు నిద్ర లేచింది. She finished work at five o'clock. ఆమె ఐదు గంటలకు పని పూర్తి చేసింది. He had a big breakfast. అతను పెద్ద అల్పాహారం తిన్నాడు. She walked to work. ఆమె పనికి నడిచి వెళ్ళింది. It took him two hours to get to work. అతను పని దగ్గర వెళ్ళడానికి రెండు గంటలు పట్టింది. Ramesh was tired when he got home. Ramesh అలసిపోయాడు అతను ఇంటికి వచ్చేసరికి.
Hema went to bed at nine o'clock. Hema తొమ్మిది గంటలకు పడుకున్నది. I slept well last night. నిన్న రాత్రి నేను బాగా పడుకున్నాను. How did you learn to speak English? మీరు ఇంగ్లీష్ మాట్లాడటం ఎలా నేర్చుకున్నారు? Kumar sir taught me English. Kumar sir నాకు ఇంగ్లీష్ బోధించారు. How did you learn to drive? My brother taught me. మీరు డ్రైవింగ్ ఎలా నేర్చుకున్నారు? నా సోదరుడు నేర్పించాడు. I couldn't afford to keep my car, so I sold it. నేను నా కార్ని ఉంచి భరించలేకపోయాను, కాబట్టి నేను దాన్ని అమ్మేశాను. I was very thirsty. I drank the water very quickly. నాకు చాలా దాహంగా ఉంది. నేను వాటర్ని చాలా వేగంగా తాగేశాను. She cooked a meal yesterday evening. నిన్న సాయంత్రం ఆమె వంట వండింది.
Paul and I played chess yesterday. He was much better than me, so he won easily. నిన్న పాల్ మరియు నేను చెస్ ఆడాము. అతను నాకంటే మంచి ఆటగాడు, అందుకే అతను సులభంగా నెగ్గాడు. ఫ్రెండ్స్, మీకు నా long videos చూసినట్లయితే మీకు స్పోకెన్ ఇంగ్లీష్లో అన్ని డౌట్స్ తీరి మీరు చక్కగా basic English, అడ్వాన్స్డ్ ఇంగ్లీషు సులభంగా మాట్లాడగలరు. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్లయితే మీరు please subscribe K K spoken English. Thank you very much.